ఎమ్మార్పీఎస్ జెండాను మోసిన కార్యకర్తల శ్రమను దోపిడీ చేసి మోడీ మెప్పుతో కోట్ల రూపాయలు గడించిన మందకృష్ణ మాదిగ ఎమ్మార్పీఎస్ ద్రోహి అని MDPS జాతీయ నాయకులు పాపన్న, రాష్ట్ర అధ్యక్షులు పెద్దపల్లి సేకరణ, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సివి రమణ అన్నారు. సోమవారం కాణిపాకం వరసిద్ధి వినాయక స్వామిని దర్శించుకున్నారు. మీడియాతో మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణ జరిగిన ఎమ్మార్పీఎస్ జెండాను మోసిన శ్రీకాకుళం నుండి ఇచ్చాపురం వరకు ఉన్న కార్యకర్తల గుడిసె బ్రతుకుల్లో మార్పు రాలేదని వాపోయారు. కానీ మందకృష్ణ మాదిగ మాత్రం విలాసవంతమైన జీవితాన్ని గడుపుతూ మాదిగలను మాయమాటలతో మభ్యపెడుతున్నారని విమర్శించారు.
మా పెద్దపల్లి శేఖర్ గారి నాయకత్వంలో పనిచేస్తున్న MDPS మరి నాయకులు కార్యకర్తలందరూ కూడా ఘనంగా స్వాగతం తెలపడం ఎంతో సంతోషంగా కలిగింది. MDPS ఏపీ రాష్ట్రాన్ని మొత్తం కూడా గ్రామ గ్రామాన మండల స్థాయిలో విస్తరించడానికి చాలా కష్టతరమైనటువంటి నిర్మాణం జరపవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఎమ్మార్పీఎస్ పేరు మీద చాలామంది కష్టపడి పనిచేసినటువంటి వాళ్ళు ఇప్పటికీ రెండు పూటల తిండికి నోచుకోలేకపోతా ఉన్నారు. 30 ఏళ్ళు ఈ జాతికి సేవ చేసినటువంటి వారికి నీ పిల్లలు ఎట్లున్నారు, నీ కుటుంబం ఎట్లుందని అడిగేటువంటి నాయకుడు ఎక్కడ కూడా కనపడతలేడు, కనుమరుగైపోయాడు. ఇప్పటికీ ఈ జాతి పేరు మీద లక్షల కోట్ల రూపాయలు గడించినటువంటి నేను ఎమ్మార్పీఎస్ నాయకుడిని అనుకుంటున్నటువంటి మందకృష్ణ లాంటి వాళ్ళు మోడీ చేతిలో మోకరిల్లుతున్నారు, మోడీ దగ్గరికి వెళ్ళి మోకరిల్లుతున్నారు. ఎస్సీ వర్గీకరణ అయింది, ఈ మాదిగ జాతి మొత్తం డెవలప్ అయిందని అనుకుంటున్నారు. కానీ ఎస్సీ వర్గీకరణ కావడము అది 5% 6% వరకే కొంతమేరకు ఏదన్నా అక్కడక్కడ ఉద్యోగాలు వస్తాయేమో కానీ 30 ఏళ్ళ జీవితం అంతా కూడా ఈ ఎస్సీ వర్గీకరణ కోసం అక్షరాలు రానటువంటి వాడు, చదువు సంధ్యలు లేనటువంటి వాళ్ళు, శ్రీకాకుళం నుంచి ఇచ్చాపురం వరకు అసలు మా తల్లులకు బట్టలే ఉండయి ఇప్పటికీ, ఆ జాకెట్లు కూడా ఉండయి. వాళ్ళు ఎమ్మార్పీఎస్ డప్పు కొడితే హైదరాబాద్లో మీటింగ్ అంటే పాపం సద్దులు కట్టుకొని వచ్చినటువంటి తల్లులు ఉన్నారు. కానీ వర్గీకరణ వస్తే ఇప్పటి వరకు వాళ్ళకి ఏమొచ్చింది అనేది ఇప్పటికీ గుడిసె మారలే, బతుకు మారలే, వాళ్ళ జీవితాలు ఎక్కడ మారలే.
ఏ విధానాల కోసం, ఏ డిమాండ్ల కోసం అయితే ఉద్యమాన్ని తలపెట్టినటువంటి నాయకుడు మాత్రం ఇలా లగ్జరీగా బెంజ్ కార్లు ఎక్కుతా ఉన్నాడు, ఏసీ రూమ్లలో వంతా ఉన్నాడు, ఫ్లైట్లు ఎక్కుతా ఉన్నాడు. జాతి రక్తాన్ని, యావత్తు జాతి రక్తాన్ని ముద్దలుగా మలుచుకొని కోట్ల రూపాయలు దందా చేసేసి ఇలా బినాం పేర్ల మీద దాచుకుంటున్నటువంటి మందకృష్ణ లాంటి వాడు ఈ జాతికి ఏమి ఒరిగిందో, ఈ జాతికి ఎక్కడ డెవలప్ అయిందో అని ఫస్ట్ అతన్ని అడుగుతా ఉన్నాం. మమ్మల్ని ఎవరు కూడా మోసం చేయలే, ఏ రెడ్డిలు కానీ ఏ దొరలు కానీ ఎవరు మోసం చేయలే. ఫస్ట్ ఆఫ్ ఆల్ మందకృష్ణని ఈ జాతిని మోసం చేసిండు, 30 ఏళ్ళు సర్వనాశనం చేసిండు మా జీవితాలను అనేది మేము తెలియజేస్తా ఉన్నాం. ఉదాహరణకి ఎస్సీ వర్గీకరణ సుప్రీంకోర్టు మన అదృష్టంగా భావించి సుప్రీంకోర్టులో మన ఫేవర్లో రావడం, రెండు రాష్ట్రాలలో కొంత నష్టమైన కష్టమైన వర్గీకరణ ఇంప్లిమెంటేషన్ జరుగుతున్న క్రమంలో అది ఇంకా బాగా జరగాలి, జనాభా తమాషా ప్రకారంగా పంచాలని చెప్పేటువంటి విధానాలు మర్చిపోయి ఆయన పేరు ప్రతిష్టల కోసము ఇంకా అక్కడక్కడ లేనిపోని ఉద్యమాలు చేస్తా ఉన్నట్టుగా మేము భావిస్తా ఉన్నాం. అంటే మా పరంగా మా జాతుల పక్షాన వచ్చినటువంటి నాయకుడు మా బతుకు కోసము, మా గుడిసె కోసము, మా ఉద్యోగాల కోసము, మాకున్నటువంటి అనేక రకాల సమస్యలు ఉన్నాయి. మరి మేం పెంచినటువంటి ఆ పిల్లోడు, మేం పెంచినటువంటి అంత పెద్ద లీడరు ఈ జాతులు ఎక్కడ బాగుపడాయి అనేది మాకు అర్థం కావట్లేదు. నువ్వు ఇక ఎమ్మార్పీఎస్ పేరు చెప్పే నువ్వు పోతా ఉన్నావు ఎక్కడ కూడా. నువ్వు ప్రధానమంత్రి దగ్గరికి పోయినా, నువ్వు ముఖ్యమంత్రి దగ్గరికి పోయినా, నువ్వు ఎవరి దగ్గరికి పోయినా కానీ ఈ ఎమ్మార్పీఎస్ పేరు మీద పోతున్నావు కదా. మరి ఈ ఎమ్మార్పీఎస్ అంటేనే మాదిగ కమ్యూనిటీ కదా. ఈ మాదిగ కమ్యూనిటీ ఎక్కడ డెవలప్ అయిందో చెప్పు మరి. ఎక్కడ ఎన్ని కష్టాలలో ఉన్నారు ఇప్పటికీ. అసలు ఎస్సీ వర్గీకరణ అయితే ఇప్పటికీ కనీసం గవర్నమెంట్లో ఉద్యోగాలు లేవు, మొత్తం ప్రైవేటీకరణ చేశారు. ఎక్కడికక్కడ ప్రైవేటీకరణ చేసేసి వాళ్ళ ఇష్టానుసారంగా ఉద్యోగాలు ఇస్తా ఉన్నారు. కానీ మనకు అందే ఫలాలు మన నోటికాడు బుక్కపోతా ఉంది. ఇప్పటికెందుకు ఇంత ఎందుకు? 10 సంవత్సరాలు ప్రభుత్వాలు ఏలినటువంటి దాంట్లో ఏ రోజు కూడా ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కానీ, లేకపోతే ఇక్కడ ఏపీ ఆంధ్ర తెలంగాణ ఏపీ కానీ, ఇక్కడ చాలా జగన్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సంక్షేమ పథకాలు ఒక్కరు కూడా 1 లక్ష రూపాయలు ఇచ్చే పరిస్థితి లేకుండే. ఆయన విద్య పట్ల కొంత ముందుకు పోయినట్టుగా అనుకున్నాం కానీ ఇంగ్లీష్ మీడియాలలో బాగా చదువుతున్నారు, ఈ అట్టడుగు కులాలకు ఎస్సీ మాల మాదిగ పిల్లలు చదువుకుంటున్నారు అని చెప్పేటువంటి వాతావరణం వచ్చింది. కానీ వాళ్ళ బతుకులు మార్చే విధానాల్లో ఆ జగన్ కూడా విఫలమయ్యాడు. తర్వాత ఇప్పుడు చంద్రబాబు నాయుడు వచ్చేసి దాదాపు 2-2.5 సంవత్సరాలు అవుతా ఉంది.
మరి మా సప్లాన్ నిధులు, మా సంక్షేమం అంతా ఎక్కడుంది? ఏ రోజన్నా ఆ సంక్షేమ పథకాలు గిన్నున్నాయి, గిన్ని కోట్ల రూపాయలు ఎస్సీలకు వచ్చింది, ఇన్ని కోట్ల రూపాయలు మేము ఈ రాష్ట్రంలో పంచుతా ఉన్నాం. నిరుద్యోగులైనటువంటి పిల్లలకి ఇలా అనేక రకాలుగా నిరుద్యోగులకి గవర్నమెంట్ గతంలో ఉన్నటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి ఆ ప్రాంతాలు అప్పుడు ఉన్నటువంటి వాళ్ళకి కనీసం కార్లు ఇచ్చేవాళ్ళు. కోసం ప్రాణాలు ఇచ్చాం, కానీ అస్సలు సిస్సలైనటువంటి తెలంగాణ రాష్ట్రం కోసం ప్రాణాలు ఇచ్చిన కుటుంబాలు ఇప్పటికీ అన్నం లేకుండా, నిరుసతులై కూడుగుడ్డ లేకుండా ఇప్పటికీ ఇబ్బందులలో ఉన్నారు. అంటే ఎవడి కొమ్ము కాస్తా ఉంది రాష్ట్ర ప్రభుత్వాలు. అంటే ఎవడు కూడా అడిగేవాడు లేకపోతే ఎప్పుడు కూడా మన బతుకులు ఇట్లనే ఉంటాయా? అందుగురించి ఎస్సీ వర్గీకరణ కోసం ఒక పోరాటం జరిగింది. దాన్ని ఎమ్మార్పీఎస్ మాదిగలకు సమస్య వచ్చినప్పుడే కదా వాళ్ళ ఫోన్ లేపి అడిగేది. మరి మాదిగల సమస్యలు పట్టించుకోకపోతే అంటే నీ మీటింగ్ల కాడేమో జనాలు రావాలా, వాళ్ళ సమస్యలు వచ్చినప్పుడేమో మళ్ళీ వేరే పార్టీల కాడికి వెళ్ళాలా? ఇది నడవదు. ఎనీ సమస్య, ఇలా భూ సమస్య కావచ్చు, సంక్షేమ పథకాల సమస్య కావచ్చు, మన పిల్లలు చదువుకుంటున్నటువంటి రెసిడెన్షియల్ స్కూల్ కావచ్చు, మన పిల్లలకు ఉద్యోగాల కాడ కావచ్చు, మనకు రావాల్సినటువంటి పర్సెంట్ రిజర్వేషన్ పెంచే విధానాలు కావచ్చు, ఖచ్చితంగా MDPS అనేది ఒకటి స్థాపించి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర తెలంగాణ ఉంటాడు. మరి ఆ పిల్లోనికి ఎవడు ఆసరపడాలి? నీ సంఘం ఎవరి కోసం ఉంది? ఇగో ఇట్లాంటివన్నీ ఏరి దాదాపు 500-600 అన్న, ఇక్కడి నుంచి బెంగళూరులో పనిచేస్తానన్నా, ఇక్కడి నుంచి చెన్నైలో పనిచేస్తానన్నా, ఇక్కడి నుంచి ఏపీలో పనిచేస్తానన్నా, మీ పిల్లలు ఎక్కడైతే ఎదిగినటువంటి పిల్లలు ఉంటారో మీకు భారంగా మిగలకుండా నెలకు అది 20,000 30,000 ఆయన స్థాయి ఆ చదువు తగ్గట్టుగా ఖచ్చితంగా నాయకత్వం, ఈయన నాయకత్వం జిందాబాద్లు కొట్టే విధానాలు మర్చిపోండి. ఏకర్తో ఏమవుతుంది అన్న, నీతోనికి ఈ కాలేజీలో 1 లక్ష రూపాయలు శ్రీ చైతన్య వాడు నారాయణ వాడు అడుగుతా ఉండు, నువ్వు రా కాలేజీ కాడికి 1,00,000 రూపాయలు అంటుండు వాడు. అంటే శేఖర్ అసంటోడు వస్తే ఖచ్చితంగా 50,000 తీసుకుంటాడు, 20,000 తీసుకుంటాడు. ఇలా మేము చేస్తా ఉన్నాం అక్కడ తెలంగాణలో ఏ ప్రతి.